ఈ వీడియో వచ్చేసి నేను మార్నింగ్ నుంచి నైట్ వరకు బర్డ్స్ రూమ్లో birds ఎట్లా ఫీడ్ చేస్తాను, ఎట్లా చూసుకుంటాను, ఏంటి అనేది కరెక్ట్గా చూపిస్తాను. ఇవాళ రోజు మొత్తాన్ని ఒక వీడియోలో క్యాప్చర్ చేసి వీడియో రిలీజ్ చేస్తాను. కాకపోతే ఈ వీడియోలో ఒక చిన్న ఫజిల్ అన్నట్టు, ఫజిల్ అనుకోండి, ఒక మీకు ఇంట్రెస్ట్ పెరగడం కోసం చెప్తున్నాను. మన వైట్ ఫేస్ కాక్టైల్ ఉంది కదా, వైట్ ఫేస్ కాక్టైల్ చిక్స్కి ఎన్నిసార్లు ఫీడ్ చేసింది ఇట్లా నేను చిక్కి వైట్ ఫేస్ కాక్టైల్ డేలో డే మొత్తంలో వాటి చిక్స్కి ఎన్నిసార్లు ఫీడ్ చేసిందో నాకు మాత్రం కంపల్సరీ కామెంట్ చేయాలి మీరు, ఓకేనా? ఇప్పుడు ఫీడ్ చేస్తుంది, ఓకేనా? ఇది కూడా కౌంట్లోకి వస్తుంది. ఇప్పటి నుంచి ఎన్నిసార్లు ఫీడ్ చేసిందో చెప్పాలి మీకు, ఓకేనా? రైట్, చూద్దాం ఎంతమంది చెప్తారో. హాయ్, హలో, నమస్తే అండి, బాగున్నారు అందరూ? ఇవాళ నేను మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు నా ఏవియరీలో ఏమేం పెడతాను, వాటికి ఫీడ్ వెరైటీ ఎట్లా మెయింటైన్ చేస్తాను అనేది చూపిస్తాను, చూడండి. దా లోపలికి వెళ్దురా, నువ్వు కూడా ఫీడ్ చేద్దురా. ఫీడ్ చేసే వైట్ ఫేస్ చిక్స్ అండి, ఇంకా సపరేట్ చేసేసాను. ఆ పాట్లో వేరే పేరు కూడా బ్రీడింగ్కి వెళ్ళిపోయింది. ఇంకా పిల్లలు ఎగరడం స్టేజ్ స్టార్ట్ చేయలేదు కాబట్టి ఇంకా పేరెంట్స్ అప్పుడప్పుడు వచ్చి ఫీడ్ చేసి వెళ్తూ ఉంటాయి. మదర్ ఫీడింగ్ తక్కువే, ఫాదరే ఎక్కువ మంచిగా ఫీడ్ చేస్తాడు. దా అయిపోయిందా? మళ్ళీ తినరాపు. ఇంకా సాఫ్ట్ ఫీడ్ పెట్టలేదు, ఇప్పుడు సాఫ్ట్ ఫీడ్ తీసుకొచ్చి పెడతాను. జస్ట్ ఇప్పుడే ఫ్రెష్గా వాటర్ ఇచ్చాను. నేను daily two to three times water change చేసుకుంటానండి. ఫ్రెష్గా ఇచ్చాను ఇప్పుడే. బర్డ్స్ అన్ని తాగిపోయి రిలాక్సింగ్గా కూర్చున్నాయి. కొన్ని బర్డ్స్ సీడ్స్ తింటా ఉంటాయి. ఇక్కడ సీడ్స్ ఎప్పటికీ రెగ్యులర్గా ఉంటాయి నా దగ్గర. సీడ్స్ మాత్రం కేజ్లో రెగ్యులర్గా ఉంటాయి. ఇంకా సాఫ్ట్ ఫీడ్ కానీ లీఫీ వెజిటబుల్ కానీ ఒకటొకటి ఒకటొకటి మెల్లగా పెట్టేసుకుంటాను. ఇంకా వాటికి ఇష్టం ఉన్నప్పుడు సాఫ్ట్ సీడ్స్ మాత్రం తింటా ఉంటాయి. ఇప్పుడైతే నెక్స్ట్ ఇవాళ ఒక వేపాకు వేప కొమ్మతో సహా తీసుకొచ్చి పెడదామని అనుకుంటున్నాను. చాలా రోజులైంది, ఒక ఫిఫ్టీన్ డేస్ అయిపోయింది. మంచి డివార్మింగ్ లాగా కూడా యూజ్ అవుతుంది కాబట్టి వాళ్ళ ఒక వేప కొమ్మని తీసుకొచ్చి పెట్టేస్తా. చూడండి ఎట్లా తింటాయో, తీసుకొచ్చి పెడతాను ఇప్పుడు, ఓకేనా? ఏవి తీసుకొచ్చినా ఇవే ఫస్ట్ ఉంటాయి. మంచి ఫ్రెష్ వేపాకు తీసుకొని వచ్చేసిన. చూడండి ఎట్లా ఎంజాయ్ చేస్తే తెలుసా, రూమ్ కూడా ఒక డిఫరెంట్ స్మెల్ వస్తుంది.
అన్నీ వస్తూ ఉంటాయి చూడండి. చాలా మంది తినట్లేదు తినట్లేదు అంటున్నారు కానీ మస్తు ఇష్టంగా తింటాయి. ఇది వేసి ఒక వన్ అవర్ వరకు సాఫ్ట్ ఫీడ్ కూడా ఇవ్వను. దీన్ని మొత్తం పిప్పి పిప్పి వేసేస్తాయి. చూడండి ఆల్రెడీ మీద స్టార్ట్ చేసేసినాయి వచ్చి తినడం. అన్ని చూడండి ఎట్లా దగ్గరికి వస్తున్నాయో. మీరు కిందికి పోరు, మీరు కిందికి పోతారా, అవి మీదకి వస్తాయి. ఇది పెట్టేసి ఒక వన్ అవర్ ఇంకా మళ్ళీ బయటికి వెళ్ళిపోతా. బయటికి వెళ్ళిపోతే ఏంటంటే అన్ని ఫియర్ లేకుండా మంచిగా వచ్చి తినేస్తాయి. పైన సెట్ చేసేస్తా, సెట్ చేయడం కూడా పైన సెట్ చేస్తా. చూడండి ఎట్లా సెట్ చేస్తానో చూపిస్తా. ఏయ్ లేరా, ఏయ్ చూడండి వేప కొమ్మలు సెట్ చేసిన తర్వాత ఎంత చక్కగా తింటున్నాయో చూడండి. చాలా ఇష్టంగా తింటాయి. అరే ఆగుండ్రే, ఏం డిస్టర్బ్ చేస్తారు నన్ను, నా డిస్టర్బెన్స్ ఇట్లుంటది. ఏం చేసినా కూడా నా మీదనే ఉంటాయి. నేను బయటికి వెళ్తేనే పోయి ఏదైనా వెరైటీ తినడానికి స్టార్ట్ చేస్తే తప్పించి, లేకపోతే మాత్రం నన్ను డిస్టర్బ్ చేసుకుంటూనే ఉంటాయి. ఎంత చక్కగా తింటున్నాయో చూడండి. అందుకే చాలా మందికి చెప్తాను, ఆ కొమ్మలు కూడా అట్లే పెట్టేసుకోండి అని. కొమ్మలు కూడా కొరికి తినేస్తాయి. ఇది చూడండి, లాస్ట్ టైం మన మునగ కొమ్మ పెట్టినప్పుడు మునగ కొమ్మలు చూడండి ఎట్లా కొట్టేసినాయో మొత్తం. బర్డ్స్ కూడా స్ట్రెస్లోకి వెళ్ళవు అట్లా కొమ్మల్ని కొరకడం వల్ల. బర్డ్స్కి ఒక టైం పాస్ లాగా, ఒక చూ స్టిక్స్ లాగా వాటికి కూడా మంచి టైం పాస్ అవుద్ది, మంచి ఎక్సర్సైజ్ అవుద్ది. అందుకే స్టిక్స్తో పాటు పెట్టమని చెప్తాను నేను. చూడండి ఎంత ఎంజాయ్ చేసుకుంటూ తింటున్నాయో. నెక్స్ట్ ఒక వన్ అవర్ తర్వాత మళ్ళీ లోపలికి వచ్చి చూపిస్తాను. సాఫ్ట్ ఫీడ్ పెడతాను, ఒక వన్ అవర్ ఆగుతాను. ఇప్పుడు ఈ వన్ అవర్లో ఇది మొత్తం అసలు దీన్ని మంచి ఆట ఆడేసుకుంటాయి. ఆ తర్వాత సాఫ్ట్ ఫీడ్ పెట్టడానికి వచ్చినప్పుడు వీటి పరిస్థితి చూపిస్తాను. మొత్తం ఆకులు మొత్తం తెంపేస్తాయి చూడండి మీరు. చూడండి ఎంత చక్కగా తింటుందో. ఎగ్జోటిక్ birds వేప కొమ్మలు, మునగ కొమ్మలు లాంటివి పెట్టండి, భలే రిజల్ట్ ఉంటుంది తెలుసా. వాటి ఫెదర్ షైనింగ్లో కానీ, బ్రీడింగ్లో కానీ, డీవార్మింగ్ కానీ మీరు ఒకసారి పెట్టి చూడండి. ఎగ్జోటిక్ బర్డ్స్ కూడా చాలా ఎంజాయ్ చేస్తాయి. చాలా మంది ఎగ్జోటిక్ birds ఏవేవో టాయ్స్ కొని పెడతారు వుడన్వి, కానీ ఇట్లా పచ్చివి పెట్టండి, చాలా బాగా ఎంజాయ్ చేస్తాయి.
చలో మళ్ళీ ఒక వన్ అవర్ తర్వాత వద్దాం లోపలికి. ఇంకా డిస్టర్బ్ చేయొద్దు ఇక బర్డ్స్ని, ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉంటాను లోపల. వన్ అవర్ గ్యాప్ ఇచ్చి సాఫ్ట్ ఫీడ్. ఇంక ఇప్పుడు సాఫ్ట్ ఫీడ్ ఇచ్చిందంటే మళ్ళీ మధ్యాహ్నం మూడు గంటల వరకు లోపలికి రాను. మూడు గంటలకు వచ్చేసి వాటర్ చేంజ్ చేస్తాను. అట్లే మునుగాకు పరిస్థితి చూడండి ఎట్లా అయిపోయిందో. సారీ, వేప కొమ్మ, మునుగ కొమ్మ అనే వస్తుంది నాకు. వేప కొమ్మలు చూడండి ఎట్లా చేసేసినాయో. అక్కడ చూడండి ఎట్లా చేస్తుందో. నేను చెప్పినా కదా కొమ్మల్ని కూడా పిప్పి పిప్పిగా తినేస్తాయి అని చెప్పేసి. చూసారా ఎట్లా తినేస్తున్నాయో? అసలు లేవు చూడండి, ఆకులు ఏమన్నా ఉన్నాయా? ఇక్కడ చూడండి ఎట్లా చేసేస్తున్నాయో మొత్తం. అంతే. ఇంక ఇప్పుడు సాఫ్ట్ ఫీడ్ తిన్నాయంటే అన్నీ తినేస్తాయి. నేను బయటికి వెళ్ళిందంటే మంచిగా వచ్చేసి కూర్చుంటాయి అక్కడ, అన్నీ వచ్చేస్తాయి. మా వాళ్ళు కూడా సాఫ్ట్ ఫీడ్ తింటున్నారు. ఒక్కొక్కరు ఒక్కొక్కరు వెళ్తారు, తింటారు. ఇంకా నెక్స్ట్ మళ్ళీ మధ్యాహ్నం మూడు గంటలకు వస్తాను. అప్పటి వరకు ఆ సాఫ్ట్ ఫీడ్ అందులో ఏముండదు, అది కూడా చూపిస్తాను. వాటర్ చేంజ్ చేస్తాను. మళ్ళీ ఈవినింగ్ టైంలో ఏమి ఇస్తాను అనేది కూడా చూపిస్తాను. ఓకేనా? చలో తింటారు, ఇంక అందరు వచ్చేస్తారు కిందికి, మెల్లిగా వచ్చేస్తారు. ఏంటి నువ్వు లోపలికి వెళ్తావా మళ్ళీ? లోపలికి వెళ్తావా? వెళ్ళు. అయ్యో మెల్లగా. నువ్వు కూడా వెళ్తావా? వెళ్ళవా? అరే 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 ఆగండి రా బాబు, మెల్లగా వేసే మెల్లగా వేసే. ఇదిగోండి మీకు కూడా కొంత సాఫ్ట్ కూడా వేసేస్తా, తినేసేయండి. నువ్వు రావా? నువ్వు కూడా ఒకసారి ఫీడ్ చేసుకోవచ్చుగా, రావా? ఓయ్ మా వాళ్ళు చూడండి ఎంత మంచిగా తింటున్నారో. తిని తిను. ఓకే అండి, ఈవినింగ్ ఏం చేస్తున్నా చూపిస్తా. వస్తున్నాయి చూడండి, సాఫ్ట్ ఫీడ్ తినడానికి వస్తున్నాయి, అన్నీ తినేస్తాయి. త్రీ థర్టీ అవుతుందండి. ఒకసారి లోపలికి వచ్చి ఏం చేస్తా అంటే త్రీ థర్టీకి నువ్వు లేరా బాయ్, లేరా. సాఫ్ట్ ఫీడ్ పొజిషన్ చూడండి, శనగలు అయితే అలాగే ఉన్నాయి, గోధుమలు పెసర్లు అయితే మొత్తం తినేసినాయి. గోధుమలు అయితే ఏం లేవు, పెసర్లు కూడా ఏం లేవు, శనగలు మాత్రం ఉంచేసినాయి. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి వాటర్, వాటర్ కూడా పాడైపోయినాయి చూసినా, ఇవి తీసేస్తా ఇప్పుడు. త్రీ థర్టీకి వాటర్ రిమూవ్ చేసేస్తాను. మళ్ళీ ఒకసారి ఫైవ్ ఓ క్లాక్ వచ్చేసి వాటర్ ఫ్రెష్ వాటర్ ఇస్తాను, అన్నీ మంచిగా తాగేస్తాయి.
ఓకేనా? బయట కూడా మంచి వర్షం వచ్చేటట్టుంది. సిక్స్ లోపు, సిక్స్ వరకు వర్షం రాకుంటే బెటర్. బర్డ్స్ కూడా అన్నీ ఎక్కడెక్కడ సెట్ అయిపోతాయి, ఎందుకంటే మన దగ్గర సిక్స్ తర్వాత ఇంకా బర్డ్స్ ఎక్కడి దగ్గర పడుకుంటాయి అన్నట్టు. నేను చూపిస్తాను ఇవాళ అది కూడా, ఓకేనా? ఈవినింగ్ ఫైవ్ అయితే ఉంది. మళ్ళీ ఫ్రెష్ వాటర్ అన్నీ వచ్చి తాగేస్తాయి. మళ్ళీ వేప కొమ్మ చూసిండ్రా? అసలు ఏమన్నా ఉందా కొమ్మ? ఏమన్నా కనబడుతుందా? వేప కొమ్మ లేదు, మొత్తం తినేసినాయా? ఇప్పుడు వాటర్ తాగేస్తాయి. మా వైట్ ఫేస్ మళ్ళీ ఫీడింగ్ కోసం వెయిట్ చేస్తుంది. ఫైనల్గానైతే వైట్ ఫేస్ మళ్ళీ ఒకసారి ఫీడ్ చేసుకుంటుంది పిల్లలకి. చలో ఎట్లా ఫీడ్ చేస్తుంది చూడండి. చేసే చేసే ఫీడ్ చేసే. ఆల్మోస్ట్ బయట వెదర్ కూడా వర్షం వచ్చేలా ఉంది. బర్డ్స్ అన్ని లోపలికి వచ్చేస్తాయి. బర్డ్స్ అన్ని లోపలికి వచ్చేసినాక కర్టెన్ క్లోజ్ చేసేస్తాను. ఎక్కడివక్కడ మంచిగా రెస్ట్ తీసుకుంటాయి. రాత్రిపూట కూడా ఎట్లుంటుందో నేను కర్టెన్ క్లోజ్ చేసే ముందు నైట్ టైంలో ఎట్లుంటుందో కూడా చూపిస్తాను, ఓకేనా? ఆల్మోస్ట్ అన్ని బర్డ్స్ చూడండి కూల్ అయిపోయినాయి, మంచిగా ఫుల్గా తినేసి ఉన్నాయి. నైట్ ఎంత నిద్ర ఉంటే అంత మంచిది. సిక్స్ ఓ క్లాక్కి పడుకున్నాయా మళ్ళీ సిక్స్ ఓ క్లాక్కి లేసినాయా అంటే అంతుంటే చాలు. ఇక్కడ చూడండి ఎట్లా ఎంబడి పడుతున్నాయో దాని ఎంబడి. ఓకే, ఆ వాటర్ తాగేసేయండి. మళ్ళీ ఒక వన్ అవర్ తర్వాత వచ్చి క్లోజ్ చేసేస్తా, ఓకేనా? ఇట్లుంటుందండి వర్క్. క్లోజింగ్ టైంలో చూపిస్తా. సిక్స్ అవుతుంది. అన్ని బర్డ్స్ అయితే లోపలికి పోయినాయి, కానీ వీళ్ళు మాత్రం పోరు. వీళ్ళు ఎట్లా వీడు వస్తాడు మమ్మల్ని తీసుకొని పోతాడు అని చూస్తాయి. అన్ని సైలెంట్గా ఎక్కడ అక్కడ కూర్చుండిపోయినాయి చూడండి. లోపలికి పంపించేసి అక్కడున్న వాటర్ రిమూవ్ చేసేసి కర్టెన్ క్లోజ్ చేసి బయటికి వెళ్ళిపోయినామంటే మళ్ళీ మార్నింగ్ సన్ రైజ్ వచ్చేంత వరకు లేవవు బర్డ్స్. మంచి స్లీప్లో ఉంటాయి. అంత మంచి స్లీప్లో బర్డ్స్ ఉంటే ఎంత హెల్తీగా ఉంటాయో అర్థం చేసుకోండి. బర్డ్స్కి మినిమం నైట్ మొత్తం స్లీప్ ఉండాలి కంపల్సరీ. చాలా హెల్తీగా ఉంటాయి, చాలా యాక్టివ్గా ఉంటాయి, ఓకేనా? ఏంది నువ్వు మళ్ళీ లోపలికి పోవడానికి వెయిట్ చేస్తున్నావా? దా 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 తొందర్రా. నువ్వు నువ్వేరా బాయ్, ఎంతైనా పిల్లల్ని మెయింటైన్ చేసుట్లా.
వీళ్ళు వీళ్ళే వీళ్ళు ఎప్పుడు చూడు ఇంతే వీళ్ళ సంగతి. ఏయ్ నేను బయటికి పోతేనే కర్టెన్ క్లోజ్ చేసేసిన, ఇంకా నేను లోపల వదిలిపెట్టి బయటికి పోతేనే ఇక అంతే. ఓకే అండి, బాయ్. మరి పొద్దుటి నుంచి సాయంత్రం వరకు ఇట్లుంటుంది వర్క్ ఏవియరీలో. అదే కాలనీ బ్రీడింగ్ అయితే తక్కువ వర్క్ ఉంటుంది. ఇండివిజువల్ కేజ్ బ్రీడింగ్ అయితే మార్నింగ్ టైంలో ఈవినింగ్ టైంలో వర్క్ చాలా ఎక్కువ ఉంటుంది, మెయింటైన్ చేయలేము. ఓకేనా, బాయ్.